మనిషిని పరిచయం చేసుకోవడంలో గొప్పతనం ఏమీ లేదు, మనస్సుని అర్థం చేసుకోవటంలోనే మన గొప్పతనం ఉంది. ఆనందం వర్షంలాంటిది, వస్తే తడిసి మురిసిపోతాం. దుఃఖం ఉప్పెనలాంటిది, వస్తే మునిగిపోయి కుమిలిపోతాం. ఎక్కడ అహంకారం ప్రారంభమవుతుందో అక్కడ పతనం ప్రారంభమవుతుంది. భగవద్గీత మనకు నేర్పిన పాఠాలు: జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనం నిమిత్త మాత్రము, అంతా భగవంతుని చేతుల్లో ఉన్నది. మనం కర్మలని ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మౌనం మనసును శుద్ధి చేస్తుంది, స్నానము దేహాన్ని శుద్ధి చేస్తుంది, ధ్యానము బుద్ధిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపాదనను శుద్ధి చేస్తుంది, ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది. గుడికి వెళ్ళే మగవాళ్ళ సంఖ్య, జిమ్ముకు వెళ్ళే ఆడవాళ్ళ సంఖ్య క్రమంగా పెరుగుతుంది. చచ్చిపోతున్నా కూడా వైద్యం చేయనివి గవర్నమెంట్ ఆసుపత్రులు, చచ్చిపోయినా కూడా వైద్యం చేసేవి కార్పొరేట్ ఆసుపత్రులు. మనం సంతోషంలో ఉన్నప్పుడు పాటలను వినాలి, బాధలో ఉన్నప్పుడు ఆ పాటలని అర్థం చేసుకోవాలి. అనాథాశ్రమంలో పేదవారి చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధాశ్రమంలో ధనికుల తల్లిదండ్రులు ఉంటారు. చిరునవ్వు చాలా వరకు సమస్యలను పరిష్కరిస్తుంది, మౌనం అసలు సమస్యలు రాకుండా నివారిస్తుంది. పూజలు చేసి దేవుడి కోసం మనం వెతుకుతాం, దానం చేస్తే ఆయన మన కోసం వెతుక్కుంటూ వస్తాడు. తినటానికి భోజనం లేని స్థాయి నుంచి తినటానికి సమయం లేని స్థాయి వరకు ఎదగటమే విజయం. అద్దం మనిషి భౌతిక రూపాన్ని మాత్రమే చూపిస్తుంది కాబట్టి ఈ ప్రపంచం అంతా అద్దం ముందు వాలిపోతుంది. కానీ అదే అద్దం మనిషి మనసు లోతుల్ని కూడా చూపించగలిగితే ఈ ప్రపంచం నుండి అద్దం అనేది మాయమైపోతుంది. ఎందుకంటే మనుషులు ఉన్నంత అందంగా మనసులు ఉండవు. మనసులో ఉన్న కుట్రలు ఆ మనిషికి తప్ప బయటికి తెలిస్తే ఆ మనిషి తట్టుకోలేడు, తనకు తెలిసినా కూడా తట్టుకోలేడు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ముసుగు వేసుకుని నటించే మనిషి మనస్తత్వాన్ని అద్దం ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే ఇంకా అద్దంలో చూసుకునే ధైర్యం ఎవరు చేస్తారు? మౌనం మనసును శుద్ధి చేస్తుంది, స్నానము దేహాన్ని శుద్ధి చేస్తుంది, ధ్యానము బుద్ధిని శుద్ధి చేస్తుంది, ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది, దానం సంపాదనను శుద్ధి చేస్తుంది, ఉపవాసం ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తుంది, క్షమాపణ సంబంధాలను శుద్ధి చేస్తుంది.
నీతులు నీడనివ్వవు, సామెతలు సంపదలను ఇవ్వవు, ఆణిముత్యాలు ఆకలిని తీర్చవు, మంచి మాటలు మరణాన్ని ఆపవు, కొటేషన్లు కోర్కెలు తీర్చవు, శ్లోకాలు స్తోమతలు ఇవ్వవు, ప్రవచనాలు ప్రపంచాన్ని మార్చవు, తత్వాలు తలరాతలు మార్చవు. కష్టపడి చేసే పని మాత్రమే జీవితానికి పరమావధి. కళ్ళ ముందున్నది చూసి ఇష్టపడకు, ఎందుకంటే ఎంత ఇష్టపడినా మనకు అందవు కడవరకు. ఆస్తిని చూసి ధైర్యపడకు, కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. అందాన్ని చూసి ఆనందపడకు, పూజకి పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే చివరకు. ఎంత సంపాదించినా బయటపడకు, నవ్వుతూ నాశనం చేసే వాళ్ళు నీ పక్కనే ఉంటారు నీ పతనం వరకు. నాకు ఏమీ లేదని బాధపడకు, తక్షణమే బతకడానికి దారిని వెతుకు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ఆత్మధైర్యాన్ని మాత్రం కోల్పోకు.